హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SVT vlogs. Subscribe చేసుకోండి మన ఛానల్ని. ఇప్పుడైతే ఒక మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చాను. ఇక్కడైతే జహ్రాలో బెస్ట్ యూసఫీ అనే మాల్ అయితే ఒకటి ఓపెన్ చేశారు. దాంట్లో అయితే చాలా రకాల వస్తువులు అయితే ఉన్నాయి. అవి చాలా ఆఫర్స్ అయితే మనకు పెట్టారు, స్పెషల్ ఆఫర్స్. ఎందుకంటే కొత్తగా అయితే ఓపెన్ చేశారు కదా, అందువలన ఒక ఆఫర్స్ అయితే పెట్టారు స్పెషల్గా. అది మన తెలుగు వాళ్ళ కోసం అయితే నేను చెప్పడానికి అయితే వచ్చాను ఇప్పుడు. ఎందుకంటే మన వాళ్ళకైతే ఉపయోగపడుతుంది కాబట్టి. ఇప్పుడు ఎక్కువగా షాపర్కి అయితే వెళ్తుంటారు కదా, వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చాను. ఇక్కడ ఉన్న ఆఫర్స్ ఏంటంటే 58 ఇంచుల టీవీ, స్మార్ట్ టీవీ కేవలం 90 దినార్లు మాత్రమే. హోమ్ థియేటర్ ఉంది. హోమ్ థియేటర్ కూడా చాలా తక్కువ ధరకైతే చెప్తున్నారు, 13 దినార్లు. 32 ఇంచెస్ టీవీ వచ్చి 20 దినార్లు. ఇంకొచ్చి మనం మామూలుగా స్పీకర్లు వస్తాయి కదా బాక్స్ టైప్లో, బ్లూటూత్, అవి 15 దినార్లు అయితే ఉన్నది. ఫ్రిడ్జ్లు కానీ వాషింగ్ మిషన్లు కానీ ఇక్కడైతే చాలా చాలా ఆఫర్స్ అయితే పెట్టారు. మైక్రోవేవ్ మనం వేడి చేసుకుంటాం కదా ఏమన్నా వంటలు చేసుకునే కూరలు అవి వచ్చి అది మైక్రోవేవ్ వచ్చి కేవలం 12 దినార్లు మాత్రమే. ఇంకొచ్చి మనం ఫిష్ అంటే చేపలు కానీ వచ్చి కోడి కానీ కాలుసుకుంటారు కదా మామూలుగా మైక్రోవేవ్లోనే, అది వచ్చి 9 దినార్లు. ఇంకొచ్చి మిక్సీ, బ్లెండర్, మిక్సర్ వచ్చి 7 దినార్లు మాత్రమే. ఇంకొచ్చి ట్రిమ్మర్లు కూడా ఆఫర్లు అయితే పెట్టారు. ట్రిమ్మర్ కూడా 8.5 దినారు అయితే ఉంది. ఇంకొచ్చి వాక్యూమ్ క్లీనర్, అంటే మనం ఇంట్లో క్లీన్ చేసుకుంటాం కదా అదే, అది కేవలం 10 దినార్లు మాత్రమే ఉంది. ఇంకొచ్చి మొబైల్స్ అయితే ఆఫర్స్ అయితే పెట్టారు. మొబైల్స్ కూడా చాలా తక్కువ ధరకైతే ఉన్నాయి. iPhone 13 128 GB internal memory 120 దినార్లు మాత్రమే ఉంది, అంటే 119 దినార్లు. ఇంకొచ్చి Samsung Galaxy S23 FE 100 దినార్లు అయితే ఉంది. ల్యాప్టాప్ అయితే HP 89 దినార్లు అయితే ఉంది. Oppo Reno 12F 64 64 దినార్లు అయితే ఉంది. అయితే చాలా ఉన్నాయి ఇక్కడ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి. అది ఎక్కడైంది నేను చెప్తాను, లాస్ట్లో పెడతాను వీడియో చూడండి. జహ్రాలోనే కరాజ్ మార్కెట్ ఉంది కదా, కరాజ్ షాపింగ్ మాల్, దాని పక్కన బెస్ట్ యూసఫ్ అని ఒక మాల్ అయితే ఉంది. అక్కడైతే ఈ ఆఫర్స్ అయితే పెట్టున్నారు. మన వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి తీసుకోండి, మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. చాలా తక్కువ ధరకు అయితే స్పెషల్ ఆఫర్స్ అయితే పెట్టారు కొత్తగా ఓపెన్ చేయడం వలన. కువైట్ వాళ్ళైనా మన వాళ్ళైనా ఎవరైనా వెళ్ళి తీసుకోవచ్చు. చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ రష్గా అయితే ఉంది. తొందరగా వెళ్ళి తీసుకుంటే చాలా మంచిది నాకు తెలిసి. ఓకే ఫ్రెండ్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, SVT వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ అయితే టచ్ చేయండి. Okay friends, bye.